హలో ఫ్రెండ్స్, మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్త్కి సంబంధించిన టిప్పులు ఇవ్వడము, ప్రతి ఒక్కరి హెల్త్ బాగుపడి మీరు ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేసే విధంగా హెల్ప్ చేయడం. మీకున్న అర్హత ఏదైనా నన్ను అడగచ్చు. నాకు more than 20 years of pharma experience ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ నుంచి మీకు హెల్త్ టిప్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అంతేగాని వేరే యూట్యూబ్ ఛానల్స్లోనే, ఇన్స్టాలోనో చూసి అక్కడెక్కడ చదివి చెప్పేది కాదు. సో మనం ఈ హెల్త్ టిప్ లోపలికి వెళ్ళే ముందర దయచేసి ఈ రీల్ని ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు, మీకు ఎక్కువ టైం పడుతుంది, జస్ట్ అట్లా క్లిక్ చేసుకోండి. ఎందుకనంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ పెరగడమే కాదు, నేను కొంత ఎఫర్ట్స్ పెడుతున్నా. ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసినారంటే ఈ ఇన్ఫర్మేషన్ మీ కాంటాక్ట్స్ అందరికీ, మీ ఫ్రెండ్స్, వెల్ విషెస్కి అందరికీ వెళ్తే వాళ్ళల్లో ఎవరికన్నా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. So by just clicking subscribe అలా చేసుకోవడం ద్వారా మీ ఫ్రెండ్స్కి, మీ వెల్ విషెస్కి, మీ రిలేటివ్స్కి హెల్త్ బాగుపడే విధంగా మీరు సహాయం చేస్తున్నారన్న విషయం మీరు మర్చిపోకూడదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే బ్లడ్ ప్రెషర్ రిలేటెడ్. ఏది కూడా నేను మన ఛానల్లో చెప్తున్నానంటే దాన్ని ఖచ్చితంగా క్లినికల్ ట్రయల్స్లో ఎవిడెన్స్తో ప్రూవ్ అయిన విషయాలు మాత్రమే నేను చెప్తాను. అంటే ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో చూసి నేను చెప్పేటటువంటి మనిషిని కాదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే నా more than 20 years of pharma experience ఉంది. సో ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఏంటంటే ఎవరెవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉంటుందో, 30-40 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. ప్రీ హైపర్ టెన్సివ్ గాను హైపర్ టెన్సివ్ గాను ఆల్రెడీ ఉంటారు. మీరు న్యాచురల్గా మీ బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. న్యాచురల్గా అంటే ఒకటి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి, సెకండ్ మీరు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవాలి. వీటి రెండింటి ద్వారానే మీకు వచ్చిన బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. దానితో పాటు న్యాచురల్గా మీకు ఉపయోగపడే ఈ చిట్కా ఏంటంటే 2017లో ఒక స్టడీ కండక్ట్ చేసినారు, ఆ స్టడీలు పబ్లిష్ చేసినారు. టమోటా విన్నారు కదా, టమోటాలో లైకోపీన్ అనేటటువంటి ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందన్నమాట. ఈ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఒక 10 to 15 milligram daily తీసుకుంటే కనుక మీ బ్లడ్ ప్రెషర్ సిగ్నిఫికెంట్గా తగ్గుతుంది. ఇప్పుడు టమాటా ఉంటుంది కదా, మేము ఎలా తీసుకోవాలని మీరు అడగచ్చు. జనరల్గా మార్కెట్లో అయితే టమోటా ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, స్టాండర్డైజ్ టమోటా ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, దాన్ని తీసుకొని తీసుకోవచ్చు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు నేను అది కూడా ఎందుకు కొనాలి, నేను న్యాచురల్గానే నా బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకుంటానంటే 5 టమోటాలు తీసుకోండి. 5 టమోటాలు తీసుకొని మీడియంగా కుక్ చేయండి. ఆ కుక్ చేసేది కూడా దేంట్లో చేస్తారంటే seeds, nuts, unsaturated fatty acids ఉండేటటువంటి ఆయిల్స్, అంటే for example sunflower oil, mustard oil, దీంట్లో మీడియంగా కుక్ చేసి 5 టమాటాలు ఒక స్నాక్ లాగా తీసుకోండి. అలా తీసుకున్నారంటే దాంట్లో ఉన్నటువంటి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ లైకోపిన్ మీ బ్లడ్ ప్రెషర్ని సిగ్నిఫికెంట్గా తగ్గిస్తుంది. దాంతోపాటు balance diet, life style modifications. So BP మాత్రం తీసుకోవాల్సిన అవసరమే మీకు ఉండదు ఖచ్చితంగా. సో దీని ద్వారా ఏమవుతుందంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. లేదంటే ఈరోజు 50 మిలీగ్రామ్ ట్యాబ్లెట్స్ తీసుకున్నారంటే రేపు 100 మిలీగ్రామ్ తీసుకోవాల్సి వస్తుంది, రేపు 2-3 ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో వీటన్నిటి నుంచి న్యాచురల్గా మీరు బీపీని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఈ చిట్కా మీకు ఎంతైనా ఉపయోగపడుతుంది. సో దయచేసి మన ఛానల్